Praise the lord. తపస్కాలంలో ఇరవై ఒక్క రోజు. ఈరోజు ధ్యానాంశం దేవుడు మనకి ఏం తెలియజేస్తున్నారో చూద్దాం. మొదటి వాక్యము కీర్తన యాభై ఆరు ముప్పై నాలుగు. నాకు భయం కలిగినప్పుడల్లా నేను నిన్ను ఆశ్రయింతును. నేను దేవుణ్ణి విశ్వసించి అతని వాగ్దానములో నిందును. అతనిని నమ్మి భయమును విడ విడనాడెదను. మానవులు నన్ను ఏమి చేయగలరు? రెండో వాక్యము కీర్తన నూట రెండు ఏడు తొమ్మిది. నాకు నిద్ర పట్టటలేదు. నేను ఇంటి కప్పు మీద కాలియున్న ఒంటి పక్షి వలె ఉన్నాను. నేను బూడిద తినుచున్నాను. నా పానీయంలో నా కన్నీళ్లు కలుపుకొని త్రాగుచున్నాను. మూడో వాక్యము యెషయా నలభై ఒకటి పది. నీవు భయపడకము, నేను నీకు తోడేయుందును. నీవు వెరవకము, నేను నీకు దేవుడను. నేను నీకు బలము నొసగి నిన్ను ఆదుకుందును. నా శక్తితో నిన్ను కాపాడుదును. ముందుగా చదువుకున్న వాక్యములను మనం ధ్యానించి ఉందాం. ఈ లోకంలో ఎంతటి వారికైనా ఏదో ఒక సమయం సందర్భంలో భయం, ఆందోళన కలుగుతుంటాయి. కొందరు ప్రతిరోజు ఏదో ఒక భయం, ఆందోళనతో పీడించబడుతుంటారు. ఉదాహరణకు ఆర్థిక సమస్యలు, అనారోగ్యం, పిల్లల వివాహం, వారి భవిష్యత్తు, నిరుద్యోగ భయం, ఇలా ఎన్నో ఉన్నవి. ప్రతిరోజు ఆందోళనకు గురైనప్పుడు అనేక రోగాలతో పీడింపబడుతున్నాము. అందుకే భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అని మూడు వందల అరవై ఐదు సార్లు బైబిల్ నందు వ్రాయబడి ఉన్నది. ప్రతిరోజు ప్రభువు మనతో మాట్లాడుచున్నాడు. ఈ వాగ్దానం చదివి ధ్యానించి విశ్వసించిన వారు ఏ సమయంలోనూ భయపడరు, ఆందోళన చెందరు. ఎందుకంటే ఏ సమస్య నుండి అయినా విడిపించుటకు మన దేవుడు సమర్థుడు. పిరికితనం కూడా పాపమే. భారముచే అలసిన జనమా, నా యొద్దకు రండు అని ప్రభు పిలుస్తున్నాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటి అన్నిటి నుండి దేవుడు తప్పించును. భయం విడిచి ధైర్యంగా దీవించుదాం. అదేవిధంగా ఈ నలభై దినాలు దేవుడు మనకు తోడై ఉన్నాడనే ధైర్యంతో ముందు అడుగు వేస్తూ విజయం సాధిద్దాం. అదేవిధంగా ఈ నలభై దినాల ప్రార్థనలను మన జీవితాంతం చేయుటకు గాను దేవుడు మనకి కృపావరాలు దయచేయమని ప్రార్థన చేద్దాం.
ఇప్పుడు ఈరోజు చదువుకున్న వాక్యంను ధ్యానించుకున్నాము. అదేవిధంగా చివరగా చిన్న ప్రార్థన చేసుకుందాం. భయపడకుడి, నేనే అని అభయమిచ్చిన యేసయ్య వందనాలు, స్తోత్రాలు. నాలోని పిరికితనపు ఆత్మను తీసివేసి ధైర్యపరిచే ఆత్మను ప్రసాదించండి. నన్ను ఆదుకొని నడిపించి ప్రతి సమయంలో తోడుగా ఉండమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్. Praise the Lord.